ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలో జరిగిన రెండు వేర్వేరు రోడ్డు ప్రమాదాలలో ఒకరు మృతి చెందగా మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. ముండ్లపాడు గ్రామ సమీపంలో రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొన్న సంఘటనలో కడప జిల్లా రామపురం గ్రామానికి చెందిన షేక్ ఖాదర్ వలీ మృతి చెందగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. గిద్దలూరు మండలం చట్రెడ్డిపల్లి వీఆర్ఓ లక్ష్మి ద్విచక్ర వాహనం మీద గిద్దలూరు నుంచి తన స్వగ్రామమైన కొండపేటకు వెళ్తున్న సమయంలో ఫైర్ ఇంజిన్ వెనక నుంచి ఢీకొట్టింది. ఘటనలో వీఆర్ఓ లక్ష్మికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వారందరినీ గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. జరిగిన రోడ్డు ప్రమాదాలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ప్రమాదాలన్నీ సోమవారం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో చోటు చేసుకున్నాయి.
क्या की भाई क्या की काम है को का कर रही नको वाकत रहे तो भी चाय पी को जल्दी जल्दी चाय बनाओ को, को बोल तो पी को आनी।
उनका नाम?
मुमताज।
हाँ, उनका नाम।
उनका नाम शेख खदर वली।
నా పేరు లక్ష్మి. నేను గిద్దలూరు పని మీద వెళ్ళి తిరిగి వస్తున్న క్రమంలో వెనక నుంచి fire injection fire fire station వాళ్ళు తగిలిచ్చి వెళ్ళిపోయిండు. నేను నా స నేను నా బండిని సైడ్ నుంచే వెళ్తున్నా. ఫాస్ట్గా వెళ్ళి గుద్దిచ్చేసి వెళ్ళిపోయిండు. దారిలో మా అమ్మ ఏంది ఇట్లా తగిలిచ్చి వెళ్ళిపోయినావంటే, ఉంటే ఉంటారు పోతే పోరు పో పోతారు అని నిర్లక్ష్యమైన సమాధానం చెప్పి వెళ్ళిపోయిండంట. ఈ ప పరిస్థితి ఈ విధంగా ఉంది. కాళ్ళు చేతులు బాగా దెబ్బలు తగిలినాయి. చెయ్యి కూడా ఏదో ఫ్రాక్చర్ అయినట్టు అనిపిస్తుంది. నా పరిస్థితి ఏం బాగలేదు.